కాన్స్టిట్యున్సీ కాంగ్రెస్ పార్టీ సమావేశంలో ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే మన నియోజకవర్గానికి మన నారాయణరావు పటేల్ గారి ప్రయత్నం వల్ల, మరి అంతేకాకుండా మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీమతి సీతక్క గారు మరియు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మరియు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, వీరందరి సహకారంతో NREGS నిధులు మొత్తం ప్రతి మండలానికి అన్ని అంటే టోటల్ మండలాలు కలిసి 4 కోట్లు శాంక్షన్ కావడం జరిగింది. వాటితో సీసీ రోడ్స్, కొన్ని చోట్ల కాంపౌండ్ వాళ్ళు, కొన్ని చోట్ల సైడ్ రోడ్స్ నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇందుకోసం సహకరించినటువంటి వారందరికీ మా నియోజకవర్గ కార్యకర్తలందరి తరఫున, ప్రజల తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ ప్రెస్ మీటింగ్. జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సీతక్క గారి నాయకత్వం, నారాయణ పటేల్ గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వం.
ఈరోజు జిన్నింగ్ ఫ్యాక్టరీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరుగుతున్న విలేకరుల సమావేశంలో ప్రెస్ మీట్ తీసుకోవడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, మేము ఇంతకుముందు ఎలక్షన్ అప్పుడు తిరిగిన రోజు ప్రతి ఒక్క విలేజ్ నుంచి కొన్ని డిమాండ్స్ వచ్చినాయి మాకు, ప్రతి ఒక్కొక్క పని కావాలని. మరి ఆ పని ప్రపోజల్ ఎస్కే నారాయణరావు పటేల్ పంపడం జరిగింది. మరి ఈరోజు మాకు కలెక్టర్ గారు ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. ఈ వర్క్స్ 4 కోట్ల రూపాయలు రావడంతో నారాయణరావు పటేల్ సహకారంతో, మా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారి సహకారంతో, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో, మహేష్ కుమార్ గౌడ్ పార్టీ అధ్యక్షులు వాళ్ళ సహకారంతో, మరి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు వాళ్ళ సహకారంతో ఈ 4 కోట్ల రూపాయలు ప్రొసీడింగ్ రావడం మా ముదోల్ నియోజకవర్గంలో చాలా హర్షణీయ రోజు. ఎందుకోసం అంటే ఇంతకు ముందు తీసుకొచ్చిన అన్ని వర్క్స్ పూర్తిగా చేశాం. మరి ఈ వర్క్స్ ఒక 2-3 నెలల్లో మార్చి లోపల పూర్తిగా చేస్తామని నేను ఈ పార్టీ విలేకరుల సమావేశంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మా ఇంతకుముందు చెప్పినట్లు నేను కొంతమంది ప్రొసీడింగ్ పూర్తో, ఫోటోలు పూర్తో చేస్తున్నారు కాబట్టి వర్క్ పూర్తి చేయాలని నా యొక్క రిక్వెస్ట్. మా వర్క్ మాత్రం పూర్తిగా కంప్లీట్ అవుతున్నాయి, ఈ వర్క్స్ కూడా కంప్లీట్ అవుతున్నాయని కోరుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్ పార్టీ, జై తెలంగాణ.